దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు నా ప్రియమైన దేవుని బిడ్డలైన మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు, శుభములు మీకు చెల్లిస్తూ ఉన్నాను. విగ్రహ సంబంధమైన ఓ ప్రత్యేకమైన వీడియో చేయడానికి పరిశుద్ధాత్మ సహాయము ద్వారా మీ ముందు నేను ఉన్నాను. నేను చెప్పుచున్న విషయాలను ఆత్మీయంగా మీరు తలంచాలి. ఇవన్నీ ఆత్మీయ సంబంధమైన విషయాలు. విగ్రహాలు రెండు రకాలుగా బైబిల్లో ఉన్నాయి. కనబడే విగ్రహాలు, రెండవది కనబడని విగ్రహాలు. దీన్ని నేను రెండు పార్ట్లు చేస్తున్నాను. మొదటి ఈ వీడియోలో కనబడే విగ్రహాల గురించి మీతో మాట్లాడతాను. నెక్స్ట్ పార్ట్ టూ వీడియోలో కనబడని విగ్రహాల గురించి మాట్లాడతాను. దేవాతి దేవుడు నన్ను తప్ప మీరు ఎవరిని కూడా ఆరాధించకూడదు అని దేవుడు సెలవిస్తూ పది ఆజ్ఞల క్రమంలో రెండవ ఆజ్ఞ విగ్రహ సంబంధమైన ఒక సత్యాన్ని ఆయన తెలియచేశారు. నిర్గమకాండం ఇరవయవ అధ్యాయం నాలుగో వాక్యం, పైన ఆకాశమందే గాని, క్రింది భూమి ఎందే గాని, భూమి కింద నీళ్ళ ఎందే గాని ఉండు దేని రూపమునైనను విగ్రహమునైనను నీవు చేసి కొనకూడదు, వాటికి సాగిలపడకూడదు, పూజింపకూడదు. ప్రియ దేవుని పిల్లలారా, ఏ రూపమైన ఏ రూపమైన మనం విగ్రహంగా వెండి కానీ, బంగారము కానీ, రాయి కానీ, చెక్క కానీ, మరి ఏ లోహముతోనైనా, ఇత్తడి కానీ, ఇంక ఏదైనా ఏ లోహముతో అయినను విగ్రహము చేసి కొనకూడదు. చాలా క్లియర్గా ఉంది ప్రియులారా. ఏ రూపంలో కూడా విగ్రహాన్ని చేయకూడదు అని రాయబడి ఉంది. అదే విషయాన్ని ద్వితీయోపదేశ కాండంలో ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో పైన ఉన్న ఆకాశమందే గాని, క్రింద ఉన్న భూమి ఎందే గాని, భూమి క్రింద నేల ఎందే గాని దేని పోలికనైనను విగ్రహము చేసి కొనకూడదు.
దేని పోలిక అయినను ఏ రూపమైనను విగ్రహము చేసి కొనకూడదు. అందుకోసమే చాలామంది మనుషులు ఏవేవో రూపాలతో విగ్రహాలు చేసి పెట్టుకుంటారు. విగ్రహాన్నే చేయకూడదని దేవుడు చెప్పాడు. ఇక పెట్టడం ఏంటి? విగ్రహాన్ని చేసుకోకూడదు అని చెప్పిన దేవుడు పెట్టుకోవచ్చా? చేసుకోకూడదు అంటే పెట్టకూడదనే కదా అర్థం. చాలామంది రకరకాలుగా మనం బయట లోకంలో మనుషుల రూపాల్లో పలు రకాల రూపాల్లో విగ్రహాలు తయారు చేసి వాటికి దండం పెడుతూ ఉంటారు. అటువంటి విగ్రహ ఆరాధన జరగకూడదు అన్న ఉద్దేశంతో అసలు విగ్రహాన్నే మీరు చేయకూడదు ఏ రూపంలో కూడా. ఆకాశమందే కానీ, భూమి మీద కానీ, నేల ఎందే కానీ, భూమి కింద కానీ ఎంత స్పష్టంగా దేవుడు చెప్పాడండి. ఏ రూపం కూడా విగ్రహం చేసి కొనకూడదు. లేవీయకాండం పంతొమ్మిదవ అధ్యాయం నాలుగో వాక్యంలో మీరు పోత విగ్రహములను చేసి కొనకూడదు. డై ఉంటాయి, డైస్ ఉంటాయి, పోత విగ్రహాలు రకరకాలుగా ఏ విగ్రహమైనా సరే ఏ విగ్రహమైనా సరే మీరు చేసుకోకూడదు. ఇది దేవుని ఆజ్ఞ. ఎక్కడంటే అక్కడ విగ్రహాలు నిలబెట్టుకొని వాటికి నమస్కారం చేస్తూ ఉంటారు. దేవాతి దేవుడు విగ్రహాన్నే చేసి కొనకూడదు అని చెప్పి బెసలేలు గురించిన ఆలోచనలోకి వెళ్ళిపోతున్నారు కొంతమంది. బెసలేలు నిర్గమకాండం ముప్పై ఎనిమిదవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యంలో బెసలేలు యెహోవా మోషేకు ఆజ్ఞాపించినదంతయు చేసెను. దేవాతి దేవుడైన మోషేకు ఏమి చేయమన్నాడో అది చిత్రీకరించాడు. అది ఏ పనైనా సరే దేవుడు చెప్పిన పని చేశాడంతే. విగ్రహము చేసి కొనకూడదు అన్న దేవుడు బెసలేలు చేత విగ్రహం చేసుకో చేసి ఉంటాడనే ఆలోచన రావచ్చా?
ఆ రూపము ఈ రూపము, కొన్ని రూపాలు ఉన్నాయండి మందిరంలో. బెసలేలు చేత దేవుడు చేయించాడు. అవి చిత్రీకరించుకున్నాడు. The design దేవుడు డిజైన్ చేయమన్నాడు. దేవునికి మనము ఆలోచన చెప్పే అంతటి వారమా మనం? బెసలేలు బెసలేలు ఎవరు అంటే ప్రజ్ఞ వివేకములు కలిగిన దేవుని చేత ఎన్నిక చేయబడిన వాడు. విగ్రహాలే చేసుకో కొనకూడదని చెప్పిన దేవుడు ఇక ఎక్కడ ఆ ప్రస్తావన మనం చేయకూడదు. కారణం ఏమిటి అంటే మనం చూస్తాం ప్రియులారా, నూట పదిహేనవ కీర్తన నాలుగవ వాక్యంలో, నూట ముప్పై ఐదవ కీర్తన పదిహేనవ వాక్యంలో అవి చేతి పనులే అని రాయబడి ఉంది. దేవుడు మనుష్యులను సృజించుకుంటే మనుష్యులను దేవుడు తనకు మహిమకరంగాను తనకు దీవెనకరంగా భూమి అంతటిలో జీవించమని దేవుడు చెప్పినాడు. దేవుడు కలుగు చేసుకున్నాడు. దేవుడు మనుషులను సృజించుకున్నాడు. మీకు ఒక సంగతి చెప్తాను. మా నాన్న నన్ను కన్నాడు. మా నాన్న నన్ను కన్నాడు. నేను మా నాన్నను కనగలనా? అసంభవం కదా. నేను నాన్నను కనడం నా వల్ల అవుతుందా? అవదు కదా. ఇలాగే దేవుడు మనిషిని పుట్టించుకుంటే మనుషుడు దేవుణ్ణి తయారు చేయొచ్చా? అది ఒక వ్యంగ్యంగా ఉంది కదా. దేవుడు మనుషులను పుట్టించుకున్నాడు. మనుషులు దేవుని చేత సృజించబడిన వారు. మనుషులు దేవుణ్ణి తయారు చేయొచ్చా? తప్పు కదా, ఎంత పొరపాటు కదా. ఇంకా మీకు కొన్ని విషయాలు చెప్పాలి ప్రియులారా. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం నాలుగవ వాక్యం, విగ్రహము వట్టిది అని ఉంది, కానీ అది దేవునికి విరోధముగా మనుషుల చేత తయారు చేయబడింది.
దేవునికి హేయమైనది, దేవునికి విరోధమైనది ఒకటిదే, కానీ దేవునికి హేయమైనది. ఇంకో మాట కూడా చెప్తాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వాక్యంలో, విగ్రహములు ఏమైనా ఉన్నదని చెప్పేదనా అని లేదు గాని అంటాడు. విగ్రహములో ఏమీ లేదు, కానీ ఏ విగ్రహము చేసి కొనకూడదు అని చెప్పిన దానికి అది వ్యతిరేకంగా ఉంది. అక్కడ దేవునికి హేయమైనది అది. కనుక మనము లేఖనాన్ని చదివినప్పుడు కాస్త ఆకలింపు ఉండాలి, అవగాహన ఉండాలి. ఆలోచింప చేసే దేవుని ఆత్మ ద్వారా దేవుని ఒక ఒక విషయం చెప్పినప్పుడు దానికి పలు ఆలోచన చేయవలసిన అవసరమే లేదు. దేవుడు కాదు అంటే కాదు అంతే, దేవుడు అవును అంటే అవును. మీకు ఖచ్చితమైన మాట మీకు నేను చెప్పాల్సి ఉంది ప్రియులారా. ద్వితీయోపదేశకాండం పదహారవ అధ్యాయం ఇరవై రెండవ వాక్యాన్ని మనము చదువుకున్నప్పుడు, నీ దేవుడైన యెహోవా విగ్రహమును ద్వేషించువాడు గనుక నీవు ఏ స్తవమునైనను నిలవబెట్టకూడదు. విగ్రహమును ద్వేషించువాడు, విగ్రహమును ద్వేషించువాడు. అపవాది దురాత్మ దేనినైతే దేవుడు ద్వేషిస్తాడో అందులో దూరుతాడు. దేవునికి విరోధమైనవి ఏమున్నాయో లోకల్లో మనుషుల చేత తయారు చేయబడినవి, వాటిల్లో దురాత్మలు చేరుతాయి. ఒట్టిదేనండి, అందులో ఏమీ లేదు అని దాని యొక్క అక్కడ అర్పితం చేయబడిన పలహారాలు, అర్పితం చేయబడిన వాటిని తినేసి ఏమీ లేదండి, అది ఒట్టిదే. నేను చెప్తున్నాను ప్రియులారా, దేవుడు ఒక విషయాన్ని రాశాడు అంటే చేయకూడదు అంటే నువ్వు చేసి అది ఒట్టిదే అంటే ఎట్లా? అది ఒట్టిదే అంటే ఎలాగా? అందులో ఏముందండి అంటే ఎలాగా?
అది దేవునికి విరోధమైన చర్య. యెహోవా విగ్రహమును ద్వేషించువాడు. ద్వేషించే విగ్రహం దగ్గరికి వెళ్ళి అది ఒట్టిదే, ఆ దానిలో ఏముంది, పెట్టండి తింటాను పలహారం. చాలామంది వింత వింతగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి మనం క్రైస్తవులమైన మనం విగ్రహం పెట్టకూడదు, విగ్రహం పెట్టకూడదు. అది ఏ రూపమైన ఎక్కడ విగ్రహాన్ని మనం పెట్టకూడదు. ఈ విషయాన్ని నేను దేవుని సన్నిధానంలో ప్రార్థన పూర్వకంగా మీకు అందిస్తున్న ఈ విషయాన్ని కాస్త ఆలోచన చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. దేవుడు బహు రోషము కలిగిన వాడు, జ్ఞానం విషయంలో మితిలేని జ్ఞానం కలిగిన వాడు. ఆయనకి ఆలోచన చెప్పువారు ఎవరు కూడా లేరు. ఒక సత్యాన్ని ఆత్మీయంగా మనం విని ఆత్మీయంగా మనం బలపరచబడి అనేకులకు ఈ సత్యాలను మనం తెలియచేయాలి తప్ప దానికి మరొక మార్గం గుండా మనమేదో తెలివైన ఆలోచన చేస్తున్నట్టుగా అలా చేయకండి. దేవుడు విగ్రహమును ద్వేషించువాడు. దేవునికి హేయమైన చర్య మనం ఎందుకు చేయాలి? విగ్రహ ఆరాధన చేస్తారు కనుక అసలు విగ్రహమే మీరు చేయకూడదని ఆయన చెప్పాడు. ఆయన మనము ఆ ప్రకారంగా మనం వినాలి. చేసి కొనకూడదు అంటే చేయకూడదు. అయితే నేను చేస్తానండి, ఉన్నారు కాబట్టి, చేసేవారు ఉన్నారు కాబట్టి నేను చేస్తానండి అని చేసుకుంటున్నారు. చాలామంది విగ్రహాలు చేసుకుంటున్నారు, పెట్టుకుంటున్నారు. కానీ వారి కడపటి పరిస్థితి ఎలా ఉంటుందో వారికి తెలియదు. మేము పెట్టుకుంటామండి, దేవాలయంలో పెట్టుకుంటాం, ఎక్కడైనా పెట్టుకుంటాం అని ఒకవేళ మీరు పెట్టుకుంటే స్థితి ఎలా ఉంటుందో తెలుసా? మీ కటపటి స్థితి ఎలా ఉంటుందంటే, మీరు మేము విగ్రహ ఆరా ఆరాధన చేయట్లేదండి, విగ్రహం మాత్రం పెట్టుకున్నామంటే అసలు చేయకూడదురా బాబు అంటే, మేము విగ్రహ ఆరాధన చేయట్లేదండి, అది చేయకూడదు, అది చేయకూడదు, విగ్రహాన్ని చేయకూడదు అని దేవుడు చెప్తే మేము విగ్రహ ఆరాధన చేయట్లేదండి కాబట్టి విగ్రహాలు పెట్టుకుంటామంటే ఎలాగా? తప్పు కదా, తప్పు అనిపించట్లేదా?
సరే, పెట్టుకున్నావు అనుకో, నువ్వు విగ్రహారం చేయట్లేదు, విగ్రహాలు పెట్టుకున్నావు, దేవుని ఆజ్ఞను మీరినట్టేగా. విగ్రహ సంబంధమైన కార్యాల్లో కూడా నీవు పాలు పంపులు పొందినట్టేగా. అయితే విగ్రహ ఆరాధన చేసేవారికి విగ్రహాలు చేసి కొనకూడదని చెప్పిన దేవుడు నేను చేసుకుంటానని విగ్రహాలు చేసేవారికి ఏంటి వారి కటపటి పరిస్థితి ఏంటి అంటే, ప్రకటన గ్రంథం ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వాక్యంలో ఉంది. ఏముంది? అగ్నిగుండమే. అగ్నిగుండమేనండి. అగ్ని ఆరదు, పురుగు చావదు. విగ్రహ సంబంధమైన కార్యము చేయకూడదు, వాటికి నమస్కరించకూడదు, పూజించకూడదు. నేను పూజ చేయట్లేదు కానీ నేను విగ్రహం పెట్టుకుంటానండి ఎట్లాగా? ఎలాగా చేసి కొనకూడదని దేవుడు చెప్తే నేను పెట్టుకుంటాను, దండం ఏం పెట్టను, పూజ చేయను అంటే ఎలా? విగ్రహమే చేసుకోకూడదంటే మన జీవితంలో ఎక్కడా కూడా విగ్రహానికి స్థానము లేదు. క్రైస్తవులు విగ్రహాలు పెట్టుకునే అవకాశం లేదు. చివరికి వారి పరిస్థితి నిత్య అగ్నిగుండమే. అది రెండవ మరణం, అగ్నిగుండం. ప్రకటన గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం పదిహేను వాక్యంలో వారు పరిశుద్ధ పట్టణానికి వెలుపట ఉంటారు. పరలోక పట్టణానికి వెలుపట వెలుపట ఉంటారు అంటే అగ్నిగుండమే. ఇరవై ఒకటవ అధ్యాయంలో చెప్పి ఆయన సర్దుకోలే. ఇరవై రెండవ అధ్యాయంలో కూడా చెప్తున్నాడు, విగ్రహ ఆరాధన చేసేవారికి పరిశుద్ధ పరలోక పట్టణానికి వారు వెలుపులో ఉంటారు, వెలిగా ఉంటారు వాళ్ళు. అంటే రెండు పర్యాలు చెప్పాడు దేవుడు. అంటే బీ కేర్ఫుల్, దాని విషయంలో చాలా సీరియస్ తీసుకోవాలి. ఏదో ఒక రూపం మనం పెట్టుకోవాలండి. ఏదో ఒక రూపం పెట్టుకుంటే జ్ఞాపకాలు వస్తాయి. దేవుడు చెప్పలా, ఏ రూపాన్ని ఏ పోలిక కానీ మీరు చేసుకోకూడదు. చేసుకోకూడదు అంటే దానికి అవకాశం లేదు. విగ్రహానికి అవకాశం మన జీవితంలో, క్రైస్తవ జీవితంలో లేదు. దేవుని మాట ఇది, దేవుని ఆజ్ఞ. దేవుని ఆజ్ఞకు మనం ఎక్కడ వ్యతిరేకంగా మనం పని చేయకూడదు. దేవుడి విగ్రహమును ద్వేషించువాడు, విగ్రహాన్ని ద్వేషించువాడు. నువ్వు నేను చేర్చుకుంటానండి, నేను విగ్రహం పెట్టుకుంటాను కానీ దండం పెట్టను అని ఒకవేళ అపార్థంలో ఉంటే ఈరోజైనా అవన్నీ తీసి పక్కన పడేసేయండి. అవన్నీ చేయకూడదు. విగ్రహం చేసి కొనకూడదు అన్న మాటకి వ్యతిరేకంగా నువ్వు ఉండకూడదు. నెక్స్ట్ వీడియోలో కనబడని విగ్రహాల గురించి చెప్తాను. కనబడే వెండి విగ్రహాలు, బంగారుతో తయారు చేయబడిన విగ్రహాలు, చెక్కతో తయారు చేయబడిన విగ్రహాలు, ఇత్తడితో చేయబడిన విగ్రహాలు, ఇంకా పలు రకాల రాగితో తయారు చేయబడిన లో లోహాలు, పలు లోహాలతో తయారు చేయబడిన విగ్రహాలు ఎన్నో ఉన్నాయి. గాజుతో కూడా ఉంది. ఇక చెప్పాల్సిన పని లేదు ప్రియులారా. ఏ దేనితో చేసినా దానికి దాన్ని మాత్రం మనం పెట్టుకోవడం కానీ, పూజించడం కానీ, సాగిలపడడం కానీ జరగకూడదు, చేసి కొనకూడదు అని చెప్పిన ఆ దేవుని మాట ప్రకారం దేవుడు ఆత్మై ఉన్నాడు. ఆయన ఆత్మస్వరూపి. మీకు తెలుసు కదండి, దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి. యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో ఇరవై నాలుగవ వాక్యంలో ఉంది. ఈరోజు చెప్పబడిన ఈ విషయాలను బట్టి ఆలోచన చేయండి. ఎవరైనా విగ్రహ సంబంధమైన స్థితిలో ఒకవేళ ఉంటే దాని నుండి మీరు బయటికి రండి. దేవుడు ఆత్మస్వరూపి అయి ఉన్నాడు. ఆయన సత్యస్వరూపి అయి ఉన్నాడు. సత్యస్వరూపి అయిన ఆత్మస్వరూపి అయిన ఆ దేవుని సన్నిధిలో ఆత్మతోనూ సత్యముతోనూ ఆయన ఆరాధించాలి. అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించునుగాక. ఇటువంటి వీడియోస్ ఇంకా ఎన్నో మీ ముందుకు వస్తున్నాయి. దయచేసి ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేసి ఈ ఛానల్ను ప్రోత్సహించండి. మీరు లైక్ చేయడం వలన ఈ వీడియోను ముందుకు ఫార్వర్డ్ చేస్తారు యూట్యూబ్ వారు. లైక్ చేయాలి తప్పకుండా. ఇటువంటి సంగతులు అనేకులకు మీరు వినిపించాలి అంటే ఈ వీడియోను మీరు షేర్ చేయండి. చాలా సంతోషం. దీని తర్వాత వీడియో కనబడని విగ్రహాల గురించి పార్ట్ టూ వస్తుంది. దానికోసం ఎదురు చూడండి. అది వినాలి అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఉండాలి. అప్పుడు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు వినవచ్చు. ఈ మొదటి పార్ట్ కనబడే ఈ విగ్రహాల గురించిన ఈ వీడియోను బట్టి నేను ప్రభువుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. పార్ట్ టూలో కనబడని విగ్రహాల గురించి మీ ముందుకు దేవుని ఆత్మ ద్వారా ఆ వీడియోలో మీతో కలుస్తాను. దేవుని కృప సమృద్ధిగా మీకు తోడుగా ఉండి నడిపించును గాక. Amen. May God bless you. Thank you. వందనాలు.